మే పదమూడున జరగనున్న మరి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఐదు ఆరు వార్డులు మరి ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా సందర్శించడం జరిగింది. మీ అందరి ప్రేమ, అభిమానం, ఆదరణ ఎప్పటికీ ఉండాలని, ఈ వినుకొండ ప్రాంత అభివృద్ధి, ఆ అభివృద్ధికి అందరూ సహకరించాలని, అభివృద్ధిలో భాగంగా కొంత అక్కడక్కడ కొంత ఆగిపోయినటువంటి పరిస్థితులు వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకునేదానికి మరి మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కటి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నా దానికి కోర్టులు కేసినటువంటి ఇక్కడ ప్రతిపక్షం మీకు తెలుసు. సింగర చెరువు బాగు చేపిస్తుంటే దానిపైన కేసు, ఆ సింగర చెరువు మంచినీటి సమస్యని పూర్తి స్థాయిలో నలభై ఎకరాలు ఉంటే రెండు వందల ఇరవై ఎకరాల్లో చేపల చెరువులు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కావాలని ఇవాళ దాని మీద కోర్టులు వేశారు. కానీ దాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో మనం సాధించుకోగలిగాం, మంచినీటి సమస్యని పరిష్కారం చేసుకోగలిగాం. ఘాట్ రోడ్డు నిర్మాణం జరుగుతుంటే దాని మీద కోర్టుకేశారు. అదేవిధంగా మరి ఎన్ఎస్పి కాలువ కట్ల మీద ఈ రోడ్లు వేస్తుంటే మరి ఈ రోడ్ల మీద కూడా కోర్టులు కేపించారు. ఇవన్నీ కూడా సాధించుకోగలిగాం. మరి ఆ ఇష్టుకుండి నగర పై భాగంలో చెరువు నిర్మాణం చేపించాను, దాని మీద కూడా కోర్టులు వేశారు. దాన్ని కూడా మళ్ళా బాగు చేసుకొని దాన్ని కోర్టు నుంచి మనం ధర్మం గెలిచింది. అదేవిధంగా ఎన్ఎస్పిలో కూరగాయల మార్కెట్ పెడుతుంటే దాని మీద కూడా కోర్టులో వేశారు. అదేవిధంగా గిరి ప్రదర్శన రోడ్డు జరుగుతుంటే దాని మీద కోర్టులో వేశారు. దాన్ని మనం సాధించుకోగలిగాం. ఇలా ప్రతి ఒక్కటి స్టేడియం నిర్మాణం చేసుకుందామంటే దాని మీద కూడా కోర్టులో వేశారు. దాన్ని కూడా మరి సాధించుకోవాలంటే ఇంకా కోర్టు నుంచి క్లియరెన్స్ రాలా. హిందూ శ్మశానం మరి నరగాయకుంటని మనం ఏర్పాటు చేసుకుంటుంటే దాని మీద కోర్టులో వేశారు, దాన్ని కూడా మరి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా ప్రతి ఒక్కటి అభివృద్ధి జరుగుతుంటే పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు వారికి. వారు ఈ రోజు ప్రతి ఒక్కటి ఆయనకి కొన్నాళ్ళు అధికారం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. వారు చేయలేక వారు చేయలేకపోతేనే నేను వచ్చాను. నేను చేస్తుంటే వాటన్నిటిని కూడా అడ్డుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సురేష్ మాల్ రోడ్డు కూడా కొంతమేరకే చేయగలిగాం. ఇవన్నీ కూడా కోర్టుల్లో వేశారు. వాటన్నిటినీ మళ్ళా పూర్తి స్థాయిలో మంచిగా ముందుకు తీసుకురావాలంటే మీ అందరూ మీ సహాయ సహకారాలు, మీ ప్రేమ అభిమానాలు, మీరందరూ మరొక అవకాశం కల్పించాలని ప్రజలందరినీ కోరుకుంటూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమాలు ఇచ్చారు. ఆ సంక్షేమం అమ్మఒడి, ఆ సంక్షేమం చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇవ్వచ్చు, ఆ సంక్షేమం ఆసరా డ్వాక్రా గ్రూపులకి ఇరవై ఐదు వేల కోట్ల రుణమాఫీ చేశాడు. ఆ అది చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇవ్వచ్చు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నారు. మరి అదే విధంగా చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆయన ఇవ్వచ్చు కదా, మరి చంద్రబాబు నాయుడు ఇవ్వలేకలే కదా. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు అది ఇవ్వటం జరిగింది, ఆసరా ఇవ్వటం జరిగింది. మరి ఇవన్నీ కూడా చేయూత, ఆసరా, అమ్మఒడి, మరి వసతి దీవెన, విద్యా దీవెన, అదే విధంగా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, మరి నాడు నేడు, మరి నాడు నేడులో స్కూళ్ళు డెవలప్మెంట్స్, హాస్పిటల్ డెవలప్మెంట్స్, హెల్త్ సెంటర్లు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరి అదే విధంగా అన్ని విధాల ఇవాళ వినుకొండ నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని. మరి ఇవన్నీ చేస్తే వాళ్ళు ఈ కాలువకట్ల రోడ్లు మరి ఆనాడు వాళ్ళు చేయొచ్చు కదా. ఇవాళ నిలబడి ఇవాళ ఇలా ఉందంటే ఆనాడు ఒక్కసారి మరి వాళ్ళు మనసు పెడితే మరి ఈనాడు ఉండదు కదా. అయితే వాటన్నిటిని చేయకూడదు. బ్రహ్మనాయుడు చేస్తే మంచిదే, మంచి పేరు వస్తుంది, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. ఇవన్నీ అడ్డుకోవాలని ప్రయత్నం చేయకపోతే మీరు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేయొచ్చు కదా. ఇవన్నిటిని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ వినుకొండ పట్టణం మంచిగా మంచి మినరల్ వాటర్ పైప్ లైన్ అన్ని విధాల మన మన ఇంటికి రావాలంటే మనం అందరమే మరి ఒక్కసారి ఆలోచించాలా? మీ అందరూ ఆలోచిస్తే ఇంకొక అవకాశం ఇస్తే ఒక్క ఫ్యాన్ గుర్తుపై నాకు ఒక ఓటు, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఒక ఓటు వేసి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ వినుకొండ పట్టణాన్ని బాగు చేసుకుందాం, మంచి స్థాయిలో చూద్దాం, మంచి స్థాయికి చేరాలి, వినుకొండ ఒక మంచి పర్యాటక కేంద్రంగా తయారు కావాలి అని అంటే వినుకొండ కొండపైన రెండు వందల డెబ్బై మూడు అడుగుల గాలి గోపురాన్ని కూడా మనం చూడాలంటే ఇంకా ఒక్క అవకాశాన్ని ఆ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ని పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా జరగాలంటే మీరు ఇంకొక అవకాశాన్ని ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఒక్కటి మటుకి వాస్తవం, వినుకొండ ప్రజలారా, ఆనాడు ఇక్కడ అధికారం ఉండి మీరు ఎమ్మెల్యే ఇస్తే ఇక్కడ వాళ్ళు చేసింది లేదు. నరసరావుపేట నుంచి ఇక్కడ అధికారాన్ని చేశారు. నరసరావుపేట నుంచి అక్కడ గెలిచిన వాళ్ళు, ఇక్కడ గెలిచిన వాళ్ళు అక్కడ వాళ్ళ నోటికల్లు చూశారు, వాళ్ళ దగ్గర వినుకొండ గౌరవాన్ని తాకట్టు పెట్టారు.